హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొన్న మా ఇంట్లో దొంగలు పడ్డారని చెప్పినా కదా ఫ్రెండ్స్, చాలా సామాన్లు పోయినాయి. ఏమేమి సామాన్లు అంటే ఇత్తడి బిందెలు తెలుసు కదా మీకు, అవైతే ఐదు బిందెలు ఉండే మా అమ్మగారు పెట్టినవి. అవి ఐదు బిందెలు పోయినాయి. మళ్ళీ రాగి చెంబులు పోయినాయి, ఇత్తడి చెంబులు పోయినాయి, నివాళ్ళు పోయినవి. మళ్ళీ అందులోటి మన ప్లేట్లు ఉంటాయి కదండి, తాంబాలాలు, అవి పోయినాయి. ఫస్ట్ టైం మా ఎల్లమ్మ పండుగ చేసినప్పుడు అయితే కాళ్ళు కడగడానికి చెంబు తాంబాలం తెస్తాం కదా లగ్గం మీదకి, అది కూడా పోయింది. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. మళ్ళీ అందులోటి చీరలు కూడా, పట్టు చీరలు అయితే చాలా ఉండే, నాలుగైదు అయితే నాకు తెలి గుర్తుకు వస్తున్నాయి, ఇంకెన్ని పోయినాయో గుర్తుకు రావట్లేదు. ఎందుకంటే మనం అన్నీ అక్కడ పెట్టేసి వస్తాం కదా, రెండు మూడు నెలలకు ఒకసారి పోతాం, మామూలుగా ఇంట్లో పని అంతా చేసుకుంటాం, దీపం ముట్టిస్తాం, వస్తాం. కానీ బీరువా ఎందుకు మనం తీసి చూస్తాం చెప్పండి. చాలా చీరలు అయితే పోయినాయి. వాళ్ళు ఎప్పటి నుంచో మా ఇంటి మీద చూసుకుంటున్నారు కానీ ఇట్లా దొంగలు పడతారని అయితే మేము అనుకోలేదు. మాకైతే చాలా అంటే చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. వైర్ ఉంటుంది కదా, మనం కరెంట్ ఫిట్ చేయడానికి వైరు బెండలు బెండలు తెచ్చినాము, తెస్తే మిగులుతుంది కదా, మిగిలింది వైరు పోయింది, లైట్లు పోయినాయి, ఆ డీజే లైట్లు అని, మళ్ళీ ఛార్జింగ్ లైట్ అని అన్నీ. మళ్ళీ హీటర్ ఉంటుంది కదా నీళ్ళు వేడి చేసుకునేది, హీటర్ కాంచి తీసుకెళ్ళారు. అసలు ఎందుకు తీసుకెళ్ళిరో మాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఆ దేవుడు ఎందుకో మాకు ఎప్పుడు ఏదో ఒకటి చేస్తుండో. ఎల్లమ్మ పండుగ కాగానే మాకైతే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే దేవుని దయ వల్ల మాకైతే ఏం కాలేదు. ఎట్లున్న మనుషులం అట్లనే బయటపడ్డాం. అప్పటి నుంచి స్టార్ట్ ఒకటి కాకపోతే ఒకటైతే అవుతుంది. దేవుడు ఎందుకు ఇంత చేస్తుండో మాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఇంత బాధలో ఉన్నాం. సరే ఇది ఒకటి కదా అయిపోయిందిలే, మళ్ళీ ఇంకేం కాదు, ముందు ముందు మంచిగా ఉంటుందని అనుకునే లోపు ఏదో ఒకటి జరుగుతుంది. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. తాళం వేసినట్టే ఉంది, లోపలికి పోయారు. అది అసలు ఎట్లా పోయారో నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఆ డోర్ తీయగానైతే మాకు అసలు పానం మా చేతిలో లేదు. ఓపెన్ చేసి తీయగానే కబోర్డ్లు అన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి, బీరువా ఓపెన్ చేసి ఉన్నాయి, రెండు జతల పట్టగొలుసులు పోయినాయి, పదివేల రూపాయలు పోయినాయి, చీరలు పోయినాయి, చాలా అంటే చాలా సామాన్లు పోయినాయి. ఎందుకు బీరువాలో పైసలు పెట్టి వచ్చినామంటే బీరువా ఖాళీ ఉంచొద్దు కదా అన్నట్టుగా అట్లా పెట్టేసి వచ్చినాం. అన్నీ పోయినాయి ఫ్రెండ్స్. ఎందుకు ఇట్లా జరుగుతుందో మాకైతే ఏం అర్థం కావట్లేదు. మేమేం పాపం చేసినాం అసలు వాళ్ళకి, ఎందుకు మా ఇంట్లో ఇట్లా దొంగతనం చేసిర్రు, వాళ్ళకే అర్థం కావాలి. అసలు ఎందుకు ఇట్లా చేస్తుర్రో మాకైతే ఏం అర్థం కావట్లేదు. యాక్సిడెంట్ అయినప్పుడైతే మేము అసలు చనిపోయే లెక్క, కాకపోతే ఆ ఏ దేవుడు కాపాడిండో సరే అయిపోయిందిలే అనుకున్నాం. ఇంక కథం ఇంకా స్టార్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూనే ఉన్నాయి. ఇంట్లో ప్రాబ్లమ్స్, బయట ప్రాబ్లమ్స్ అనుకుంటే మళ్ళీ ఇంకోటి దొంగలు పడ్డారు మా ఇంట్లో. నేనైతే అసలు తీసుకోలేకపోతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మాకెందుకు ఇట్లా జరుగుతున్నాయని చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది.
నాకైతే మా ఆయన, మా పిల్లలు, మేమైతే చాలా బాధపడ్డాం. ఏం చేయాలి చెప్పండి? ఎవరికైనా చెప్పినా కూడా గా రాతేంటి బిందెలు, గీ చెంబులు అవి తీసుకుపోతారా అనుకుంటారు. ఒకరిని అడిగి చూసినాం. అడిగి చూస్తే ఏమంటారంటే బంగారం కంటే అవిటికే ఎక్కువ రేటు ఉంటాయట ముందు ముందు, అందుకే అట్లా దొంగతనాలు చేస్తున్నారు అనేసి చెప్పారు. వైర్లు అయితే అసలు ఎందుకు తీసుకుపోయారో అర్థం కావట్లేదు. వైర్లు కూడా ఏం చేసుకుంటారో అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా సామాన్లు పోయినాయి. అవన్నీ లెక్కేస్తే చాలా లాస్ అని చెప్పిర్రు. ఇట్లా పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చినాము. చూడాలి ఇక వాళ్ళు ఎవరు అనేది తెలుస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఏదైనా చెప్పుకోవాలనిపిస్తుంది కాబట్టి, ఏదైనా బాధ ఉన్నా కూడా మీకు చెప్తే పోతుంది కాబట్టి చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.